హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మనం అందరం కూడా బాగుండాలని, అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మా అమ్మగారు ఊరు వెంకటగిరి అండి. వెంకటగిరిలో జాతర జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ జాతర అనేది కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి రాజుల సంస్థానం నుంచి జరుగుతూ ఉన్నది. రాజాస్ వెంకటగిరి రాజాసు జరిపించేవారు. ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతం వచ్చి గవర్నమెంట్ ద్వారా జరుగుతూ ఉంది. చాలా విశేషంగా చేస్తారండి. అమ్మ చాలా మహిమగల అమ్మవారు. అమ్మవారు కుమ్మరి వారి ఇంట్లో పుట్టి చాకలి వారి అత్తగారు అని చెప్తారు. కుమ్మరి వాళ్ళే తయారు చేసి అలంకరించి అమ్మని చాకలి వారి ఇంటికి పంపిస్తారు. అక్కడ నుంచి అమ్మని బాగా అలంకరించి రథంలో తీసుకొచ్చి గుడిలో పెడతారు. గుడిలో దర్శనానికి పెట్టి అందరినీ దర్శనం అయ్యాక సాయంత్రంగా ఊరేగింపుగా బయటకు వస్తారు అమ్మగారు. ఇలా బయట అమ్మవారు వచ్చే లోపల చాలామంది వాళ్ళ వాళ్ళ మొక్కులు ఉంటాయండి. కొన్ని లక్షల టెంకాయలు అక్కడ పగులుతాయి. ఒక్కొక్కరు మొక్కుకుంటారు ఆ విధంగా. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరికీ జాతర అంటే మంచి సరదా అండి. ఆ సరదాని చూస్తే ప్రతి ఒక్కరికి మనం కూడా సరదా చెయ్యాలి అనిపిస్తుందండి. ఫుల్ సౌండ్లతో మారుమోగిపోతుంది జాతర అంటే. అదే జాతర సరదా అని అనిపిస్తుంది. ఒకసారి జాతరకు వచ్చిన వాళ్ళని మళ్ళీ ఆమె వచ్చేలాగా రప్పించుకునేలాగా చేస్తుందండి. అంత మహిమ ఆమె ఉందండి అక్కడ జాతరకి. తర్వాత అమ్మవారు ఇలా వచ్చిన తర్వాత ఆమెని లాస్ట్లో ఊరి పొలిమేరలో దించేసేసి నగలన్నీ తీసేసి ఆమెని ఏదో రకరకాలుగా తిడతారు అని అంటారు, నాకు తెలియదు కానీ ఆమెని బాగా ఉన్నదంతా తీసేసి ఛిద్రం చేసేస్తారండి పొలిమేరలో. అది ఇక్కడ ఆనవాయితీ, దానిలో తప్పైతే ఏమి కాదని అంటారు. ఇదే ఇక్కడ చేసే ఆచారము. నిజంగా ఇంత అమ్మ అమ్మవారు మహిమ ఉంటేనే కదా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంది. ఇంకా మేము కూడా టెంకాయలు కొట్టి అందరం మొక్కు తీర్చుకున్నాము. ఇది చాలా సరదాగా జరిగిపోయే జాతర అండి. చాలా బాగా అనిపించింది. మా కుటుంబ సభ్యులు, చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసే జాతర. అందుకని ఇది అంటే అందరికీ చాలా ఇష్టం. ఈ ఒక్క రెండు రోజులు అంటే రెండు రోజుల పాటు చాలా బాగా చేస్తారండి ఈ జాతరని. అసలు మిద్దెలు ఒక్కటి ఖాళీ ఉండదండి. ప్రతి మిద్దెలోనూ ప్రతి ఎత్తులోనూ జనాలు నిలబడి అమ్మవారి దర్శనం కోసం చూస్తూ ఉంటారు. అక్కడ ఇలా బుట్ట బొమ్మలు అలా అలంకరించి రకరకాలుగా వచ్చి పిల్లలు పెద్దోళ్ళకి అందరికీ ఆనందాన్ని ఇస్తాయి. ఇవి జాతర అమ్మవారు అనుగ్రహం అందరి మీద ఉండాలని, అందరం ఆమె చల్లని దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇది మీకు అందరికీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలండి.